వార్తలకు తిరిగి స్వాగతం. సమాజంలో వివాదాలను శాంతియుతంగా పరిష్కరించి సామరస్య వాతావరణాన్ని నెలకొల్పాలని తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుజోయ్ పాల్ కమ్యూనిటీలకు పిలుపునిచ్చారు. హనుమకొండలో ఉమ్మడి Warangal జిల్లాల కమ్యూనిటీ మీడియేటర్ల కోసం 3 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జస్టిస్ పాల్ మాట్లాడుతూ, వ్యక్తులు లేదా సమూహాల మధ్య ఏర్పడే వివాదాలను కమ్యూనిటీలు నచ్చజెప్పి పరిష్కరిస్తే సమాజంలో శాంతి నెలకొంటుందని అన్నారు. కమ్యూనిటీ మీడియేషన్ విధానం కేరళ, మధ్యప్రదేశ్లలో విజయవంతమైందని, 2023 మీడియేషన్ చట్టం దీనికి చట్టబద్ధత కల్పించిందని తెలిపారు. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, పిల్లల మధ్య తగాదాలు పెరుగుతున్న ఈ నేపథ్యంలో ఈ విధానం ఉత్తమ పరిష్కారమని పేర్కొన్నారు. కోర్టు కేసుల్లో ఒకరు గెలిస్తే మరొకరు అప్పీల్కు వెళ్తారని, కానీ కమ్యూనిటీ మీడియేషన్ ద్వారా వివాదాలు పరిష్కరిస్తే కుటుంబాలు సంతోషంగా ఉంటాయని అన్నారు. రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సిహెచ్ పంచాక్షరి మాట్లాడుతూ, నిజామాబాద్, కామారెడ్డి, హైదరాబాద్లలో కమ్యూనిటీ మీడియేషన్ వాలంటీర్లు విజయవంతంగా పనిచేస్తున్నారన్నారు. కామారెడ్డిలో గత ఏప్రిల్ 7న 12 మీడియేషన్ సెంటర్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ విధానం ద్వారా సమాజంలో సామరస్యం, శాంతిని పెంపొందించేందుకు ప్రయత్నాలు కొనసాగుతాయని వెల్లడించారు.
कम्युनिटी मीडिएशन एक नया कॉन्सेप्ट है। इसके पहले जो मीडिएशन होता था वो कोर्ट अनेक्स्ड मीडिएशन होता था। जब मुकदमे कोर्ट में फाइल होते थे तो अदालतें या तो किसी ट्रेंड मीडिएटर को या अदालतें खुद या किसी ट्रेंड एडवोकेट को, लेकिन केरल में पहली मर्तबा परीक्षण किया और हर कम्युनिटी में कुछ ना कुछ ऐसे लोग होते हैं जो कम्युनिटी की बेहतरी के लिए काम कर रहे होते हैं, जिनका कम्युनिटी में एक सम्मान होता है। केरल ने ये उदाहरण पेश किया और जब मैं अपने पेरेंट स्टेट मध्य प्रदेश में इंदौर बेंच का एडमिनिस्ट्रेटिव जज था।
కమ్యూనిటీ మీడియేషన్ అనేటువంటిది మన భారతీయ సంస్కృతిలో కొత్తది ఏమీ కాదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం కోసం మన విలేజెస్లోనే మనకు తెలిసినటువంటి వ్యక్తుల మధ్య మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో ఈ కమ్యూనిటీ మీడియేషన్ అనేటువంటి ప్రోగ్రామ్ని Telangana state legal service authority తీసుకోవడం జరిగింది.